అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జి కృష్ణానంద శర్మ గారు రచించిన మహారాజ యోగం అనే కథను విందాం. ఈ కథ జనవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. బుందేల్ఖండ్లో ఒకప్పుడు ఠాకూర్ వంశం వారు జనరంజకంగా పరిపాలించారు. ఆ వంశానికి చెందిన రూపసింహుడు అనేవాడు కడు పేదవాడు. అతనికి ధనం గాని ఆస్తి గాని చివరకు బంధువులు గాని లేరు. అతనికున్న ఆస్తి యావత్తూ చినిగిపోయిన దుస్తులు, రెండు గోనె పట్టాలు, ఒక గొడ్డలి. ఆ గొడ్డలితో రూపసింహుడు రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా అడవిలో కట్టెలు కొట్టి వాటిని తెచ్చి మూడు రూపాయలకి అమ్ముకునేవాడు. అందులో రెండు రూపాయలు ఖర్చు పెట్టి చాకలి వాళ్ళ దగ్గర రాజులు ధరించే దుస్తులు అద్దెకు తీసుకునేవాడు. మరొక రూపాయికి గుర్రం ఒకటి అద్దెకు తీసుకునేవాడు. ఆ బట్టలు ధరించి గుర్రం ఎక్కి వాయు వేగంతో నగరపు వీధుల వెంట రాజఠీతో సవారీ అయి వెళ్ళేవాడు. మంచి యువకుడు, అందగాడు అయిన ఈ వ్యక్తిని చూసి అందరూ అతనెవరో రాజనుకునేవారు. ఈ విధంగా రూపసింహుడు ప్రతిరోజు ఠాకూర్ రాజ వంశ గౌరవాన్ని నిలబెట్టి చీకటి పడగానే అద్దె దుస్తులను గుర్రాన్ని తిరిగి ఇచ్చివేసి తన మామూలు దుస్తులు ధరించి చిల్లర డబ్బులతో ఇన్ని మరమరాలు శనగపప్పు కొని తిని కాసిని మంచినీళ్లు తాగి ఒక గోనెపట్ట నేల మీద పరుచుకుని మరొకటి మీద కప్పుకుని నిద్రపోయేవాడు. తిరిగి మర్నాడు ఉదయం గొడ్డలి భుజాన పెట్టుకుని కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరేవాడు. ఒకనాడు రూపసింహుడు అడవిలో కట్టెలు కొడుతూ ఉండగా అతనికి సమీపం నుంచి సువాసన తగిలింది. వెళ్ళి చూస్తే మంచి గంధపు చెట్టు కనిపించింది. రూపసింహుడు గొడ్డలితో మంచి గంధపు చెట్టు బెరడు కొంత చెక్కి తీసుకుని యథాప్రకారం కట్టెలు కొట్టుకుని సాయంకాలానికల్లా నగరానికి తిరిగి వచ్చాడు. ఆ సాయంకాలం రూపసింహుడు రాజదుస్తులు ధరించి గుర్రం మీద ఎక్కి వాయువేగంతో సవారీ అయిపోతూ ఉండగా నగరపు కూడలిలో ఒక పరదేశి అతనికి ఎదురై నమస్కారం మహాప్రభు అన్నాడు. ఎవరు పోయి నీవు అని ఠీవిగా ప్రశ్నించాడు రూపసింహుడు. ప్రభు, నేను వ్యాపారం చేసుకునేవాణ్ణి, తమ దేశంలో వ్యాపారం ముగించుకుని పోతున్నాను అని విన్నవించుకున్నాడు పరదేశి. రూపసింహుడు తన జేబులో నుంచి గంధపు చెట్టు బెరడు తీసి పరదేశికి ఇస్తూ, ఠాకూర్ రూపసింహుడి కానుకగా దీన్ని సింహళరాజుకు అందజేయి, నీ పని సానుకూలం అవుతుంది అని తన గుర్రాన్ని అదిలించి శరవేగంతో వెళ్ళిపోయాడు. ఆ ప్రకారమే వర్తకుడు రూపసింహుడి కానుకను సింహళరాజుకు అందజేశాడు. గంధపు చెక్క ఎరగని సింహళరాజు ఆ కానుకకు ముగ్ధుడై వర్తకుడికి సమస్త సదుపాయాలు చెయ్యటమే కాక అతని ద్వారా రూపసింహుడికి రత్నాలు పొదిగిన పాదుకలు బహుమానంగా పంపించాడు. ఆ వర్తకుడు తిరిగి వచ్చి రూపసింహుడి కొరకు నగరి కూడలలో వేచి ఉండగా రూపసింహుడు గుర్రము మీద వచ్చాడు. నమస్కారం మహాప్రభు అన్నాడు వర్తకుడు. ఎవరు నీవు అన్నాడు రూపసింహుడు గుర్రం ఆపి. మహాప్రభు, నేను పరదేశీ వ్యాపారిని, తాము పంపిన కానుక సింహళరాజుకు అందజేశాను. ఆయన తమకి పాదుకలు పంపారు అన్నాడు వర్తకుడు. నీవిప్పుడు ఏ దేశానికి పోతున్నావు అని అడిగాడు రూపసింహుడు. అరేబియా దేశం వెళుతున్నాను అన్నాడు వర్తకుడు. అయితే అరేబియా చక్రవర్తికి ఈ పాదుకలను మా కానుకగా బహూకరించవలసింది, నీ పని సానుకూలమవుతుంది అంటూ రూపసింహుడు కుర్రాన్ని అదిలించి శరవేగంతో వెళ్ళిపోయాడు. వర్తకుడు అలాగే చేశాడు. అరేబియా చక్రవర్తి రత్నాన్ని పొదిగిన పాదుకలు చూసి ఆ అమూల్యమైన కానుకను పంపిన రాజు సామాన్యుడై ఉండడని భావించాడు. అరేబియా దేశపు గుర్రాలు ఉత్తమ అశ్వాలు. వాటిలో ఉత్తమోత్తమైన నూరు తెప్పించి చక్రవర్తి వర్తకుడికి ఇచ్చాడు. రూపసింహ ఠాకూర్ గారికి మా సలాములు చెప్పి ఈ నూరు గుర్రాలు మా కానుకగా వారికి అందజేయి, వారు పంపిన కానుక ఆనందాన్ని కలిగించింది అని చెప్పు అని వర్తకుడికి చెప్పాడు. వర్తకుడు ఆ నూరు గుర్రాలను శ్రద్ధగా వెంట పెట్టుకుని వచ్చి మామూలు ప్రకారం కూడలిలో నిలబడ్డాడు. త్వరలోనే రూపసింహుడు గుర్రం మీద వాయు వేగంతో వచ్చి వర్తకుడిని చూసి ఆగాడు. వర్తకుడు నూరు అరేబియా గుర్రాలను చూపి, మహాప్రభు, అరేబియా చక్రవర్తి మీకు వీటిని కానుకగా పంపారు, స్వీకరించండి అన్నాడు. నీవిప్పుడు ఏ దేశం పోతున్నావు అని అడిగాడు రూపసింహుడు. నేను తిరిగి సింహళం పోతున్నాను అన్నాడు వర్తకుడు. అయితే వీటిని తీసుకుపోయి సింహళ రాజుకు మా కానుకగా ఇవ్వు అంటూ రూపసింహుడు వేగంగా వెళ్ళిపోయాడు. వర్తకుడు నూరు అశ్వాలను సింహళరాజుకు సమర్పించి అది రూపసింహ ఠాకూర్ గారి కానుక అని విన్నవించాడు. ఆ కానుకను చూడగానే సింహళరాజు హృదయం ద్రవించింది. రూపసింహుడు పంపే కానుకలు అమూల్యమైనవే కాక అతని స్నేహం మరింత విలువైనదిగా కనిపించింది. రూపసింహుడు యువకుడని అందగాడని వర్తకుడు వల్ల విని సింహళరాజు తన ఏకైక పుత్రికను అతనికిచ్చి పెళ్లి చేయ తలపెట్టాడు. రూపసింహుడి కొరకు రాజోచితమైన దుస్తులు ఆభరణాలు ఇచ్చి పెద్ద పరివారాన్ని వర్తకుడి వెంట పంపించాడు. రూపసింహుడి నివాస స్థానం తెలియని కారణం చేత వర్తకుడు సింహళరాజు పంపిన పరివారాన్ని నగర కూడలిలో ఉంచాడు. సాయంకాలం కాగానే రూపసింహుడు గుర్రం మీద వాయు వేగంతో వచ్చాడు. వర్తకుడు రూపసింహుడికి తాను తెచ్చిన సందేశం అందజేశాడు. రూపసింహుడు ఆ సందేశాన్ని తీసుకుని మర్నాడు అదే చోట కలుస్తానని వర్తకుడికి చెప్పి వెళ్ళిపోయాడు. రూపసింహుడు తన అరువు దుస్తులను గుర్రాన్ని ఇచ్చివేసి సింహళరాజు పంపిన దుస్తులను ఆభరణాలను ధరించి ఆ రోజు కట్టెలమ్మగా వచ్చిన డబ్బుతో మేనా చేయించుకుని సాయంకాలానికి కూడలికి చేరాడు. అక్కడ వర్తకుడు సింహళరాజు పరివారము సిద్ధంగా ఉన్నారు. అందరూ కలిసి సింహళ దేశానికి ప్రయాణమై వెళ్లారు. సింహళరాజు కుమార్తెకు రూపసింహుడికి వైభవంగా వివాహం జరిగింది. సింహళరాజుకు కుమారులు లేనందున కాలక్రమాన రూపసింహుడే సింహళానికి రాజై చాలా కాలం పరిపాలించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.